అందరికీ నమస్కారం. గత యాభై ఆరు నెలల నుంచి జగన్ రెడ్డి విధ్వంసకర పాలన కొనసాగిస్తూ అవినీతి పరుల్ని, అసమర్థుల్ని, నేరస్తుల్ని పెంచి పోషిస్తున్నటువంటి విషయం ఐదు కోట్ల మంది ఆంధ్రులకు కూడా తెలుసు. వైసీపీ ప్రభుత్వ పాలనలో విధ్వంసాలు, వైఫల్యాలు తప్ప భూతద్దంతో ఎతికినా సరే ఈ రాష్ట్రంలో ఒక్క విజయం కూడా కనబడినటువంటి పరిస్థితి ఉంది. భస్మాసురుల్లాగా మారి ప్రతి వ్యవస్థను కూడా విధ్వంసం చేశాడు. ఈ రాష్ట్రంలో సగభాగం ఉన్నటువంటి మహిళలకి రక్షణ లేకుండా పోయింది. స్వాతంత్ర భారతదేశంలో ఏ రాజకీయ నాయకుడికైనా సరే అధికారం అంటే ఒక బాధ్యతగా భావించాలి. ప్రజలకు సేవ చేసే అవకాశం, ఇటువంటి కీలక బాధ్యతలు నిర్వహించాల్సినటువంటి జగన్మోహన్ రెడ్డి ప్రజల యొక్క భవిష్యత్తుని పూర్తిగా అంధకారంలోకి నెట్టేసిన విషయాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. దేశంలోనే అత్యంత కీలక పాత్ర పోషించినటువంటి గ్రామానికి పట్టుగొమ్మలు గ్రామ పంచాయతీలని ప్రతి ఒక్కరూ మాట్లాడుతున్నటువంటి గ్రామ పంచాయతీల్ని పూర్తిగా, స్థానిక సంస్థల్ని పూర్తిగా నిర్వీర్యం చేసి ఈయన ఒక్క పైసా ఇవ్వకపోవడమే కాకుండా కేంద్ర ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఏదైతే ఫైనాన్స్ గ్రాంట్స్ అన్నీ కూడా తొమ్మిది వేల కోట్ల రూపాయలు దేశంలో దొంగలు పడినట్టుగా పంచాయతీ అకౌంట్ల పైన ఈ జగన్మోహన్ రెడ్డి పడి మొత్తం తొమ్మిది వేల కోట్లు దారి మళ్లించిన విషయాన్ని కూడా రాష్ట్రానికి, రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తున్నారు. గ్రామాల్లో పూర్తిగా అభివృద్ధి నిలిచిపోయింది. గ్రామాల్లో ఎక్కడ పారిశుధ్యం లేదు. చంద్రబాబు నాయుడు గారు వేసినటువంటి లైట్లు, అది కూడా చిత్తశుద్ధితో అంకిత భావంతో ఐదు సంవత్సరాలకి లైట్లు వేసి ఏ ఒక్క లైట్ పోయినా వాళ్ళకే మెయింటైన్ చేసుకునే అవకాశం ఇస్తే వచ్చిన వెంటనే దాన్ని విధ్వంసం చేసి రాష్ట్రం మొత్తాన్ని చీకటమయం చేసినటువంటి విషయాన్ని గుర్తు చేస్తున్నాను. అదేవిధంగా ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ ఏ కార్యక్రమం తీసుకున్నా, ఏ విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకున్నా చంద్రబాబు నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ తీసుకున్నటువంటి విధాన నిర్ణయం దేశానికి ఒక ఆదర్శంగా ఉండేది. ఈ దేశంలో అనేక రాష్ట్రాలు చంద్రబాబు నాయుడు తీసుకున్నటువంటి నిర్ణయాలని అమలు చేసినటువంటి పరిస్థితిని ఈ రాష్ట్రంలో మనం చూశాం. రెండు వేల పంతొమ్మిదిలో ఒక దుర్మార్గుడు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆంధ్రప్రదేశ్ పరువు పూర్తిగా మంటగలిచిపోయింది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ని ఆందోళన ఆంధ్రప్రదేశ్గా మార్చాడు. ఈరోజు అంగన్వాడీలు ఇరవై రెండు రోజుల నుంచి ధర్నాలు చేస్తుంటే, దీక్షలు చేస్తుంటే దిక్కు లేదు, ముక్కు లేదు. ఈరోజు పారిశుధ్య కార్మికులు ఈరోజు దీక్షలు చేస్తుంటే దిక్కు లేదు. సర్వశిక్ష అభియాన్, ఆశా వర్కర్లు, ఈరోజు కాంట్రాక్ట్ టీచర్లందరూ కూడా రోడ్డెక్కి ఈరోజు దేశంలోనే పేరున్నటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఆందోళన ఆంధ్రప్రదేశ్గా మార్చినటువంటి గనుడు ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అందుకే తెలుగుదేశం పార్టీ ఈ విషయాలన్నీ ప్రజల్లోకి తీసుకువెళ్ళాలి. ఇప్పటికే తీసుకువెళ్ళాం, చివరి దశలో ఉంది. వంద రోజుల్లో ఎన్నికలు వస్తున్నాయి. ఈ వంద రోజుల్లో ఈ విషయాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకువెళ్ళాలని, ప్రజలను చైతన్యపరచాలని ఒక కార్యక్రమాన్ని జాతీయ పార్టీ అధ్యక్షుల నాయకత్వంలో తెలుగుదేశం పార్టీ తీసుకున్న విషయాన్ని కూడా మీ అందరికీ తెలియజేస్తున్నాను. అందులో భాగంగా రేపు మూడవ తారీఖున మన ఆఫీసులో పక్కనున్నటువంటి కళ్యాణ మండపంలో పంచాయతీరాజ్ వర్క్ షాప్ని ఏర్పాటు చేశాం. ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రామ పంచాయతీ సర్పంచులు, ఎంపీపీలు, జెడ్పీటీసీలు, జిల్లా పరిషత్ చైర్మన్స్, పదవిలో ఉన్నవాళ్ళు, లేని వాళ్ళు అందరినీ పిలుస్తున్నాం. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు స్థానిక సంస్థలకు ఒక స్వర్ణయుగం. ఒక సర్పంచ్కి చేసినా, ఎంపీపీకి చేసినా, జిల్లా పరిషత్ చైర్మన్కి చేసినా ఆ గౌరవాన్ని తీసుకొచ్చినటువంటి పార్టీ ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం. ఈ నాలుగు సంవత్సరాలు ఏడు మాసాల్లో నిర్వీర్యం చేశారు. ఈరోజు వీరు ఏ రకంగా నిర్వీర్యం చేశారో ఒకసారి చెప్పడం, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత మళ్ళీ స్థానిక సంస్థల్ని ఏ విధంగా బలోపేతం చేస్తాం, నిధులు ఏ రకంగా ఇస్తాం, విధులు ఏ రకంగా ఇస్తాం, వారి గౌరవాన్ని ఏ రకంగా పెంచుతామో ఒక మెసేజ్ ఇవ్వాలని చెప్పి రేపు వర్క్షాప్ కూడా ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు రాష్ట్రంలో సగభాగం ఉన్నటువంటి బలహీన వర్గాలు బాధ ఆవేదన కలుగుతుంది. ప్రతి వాడు మాట్లాడతాడు. ఈ జగన్మోహన్ రెడ్డి మాట్లాడతాడు, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్యాస్ట్ కాదు, బ్యాక్ బోన్ అని.
మాట్లాడడానికే మాటలు. స్వాతంత్ర భారతదేశంలో ఈ ఐదు సంవత్సరాల్లో ఎప్పుడు కూడా బీసీల మీద ఒక ప్రభుత్వం, ఒక నాయకుడు ఇటువంటి దమనకాండ ఎప్పుడు కూడా చేయలేదు. నాలుగు సంవత్సరాలు ఏడు మాసాలుగా బీసీల మీద దమనకాండ కొనసాగిస్తున్నాడు. బీసీలుగా పుట్టడమే తప్ప, ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు ఎత్తి చూపడమే తప్ప, ఎత్తి చూపితే కేసులు, జైళ్ళు, అరెస్టులు, రిజర్వేషన్లు లేవు. బీసీలకు ఒక నిధులు ఒక పైసా ఖర్చు పెట్టడం లేదు. ఆర్థికంగా వారు బలపడితే ఈడికి, ఈ ముఖ్యమంత్రికి సారీ ఈ ముఖ్యమంత్రికి నష్టం జరుగుతుందని ఈరోజు అణచివేసే పరిస్థితి తీసుకొచ్చినటువంటి విషయాన్ని ఈ రాష్ట్ర ప్రజలకి తెలియచేయాలని రేపు నాలుగవ తారీఖున అమరావతి కేంద్ర కార్యాలయంలో జైహో బీసీ అని చెప్పి ఒక బ్రహ్మాండమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకొని ఇంటింటికి ప్రతి బీసీ తలుపు తట్టాలని ఒక నిర్ణయం తీసుకున్నాం. ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచక, అవినీతి, అసమర్థ పాలన నుంచి ప్రజలకు విముక్తి కలిగించి అన్ని వర్గాల ప్రజలు భవిష్యత్తుకి భరోసా కలిగించేందుకు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఐదవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు ఇరవై రెండు పార్లమెంటుల్లో పర్యటించి ప్రజలకి చైతన్యపరచాలని ఒక నిర్ణయం తెలుగుదేశం పార్టీ తీసుకుంది. ఆ కార్యక్రమం పేరే రా కదలిరా. తెలుగుదేశం పార్టీ రా కదలిరా పేరుతో ఐదవ తారీఖు నుంచి రేపు ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు దాదాపుగా ఇరవై రెండు పార్లమెంటుల్లో సభలు పెట్టాలని చెప్పి నిర్ణయించాం. రోజుకు రెండు పార్లమెంటుల్లో జరిగినటువంటి బహిరంగ సభల్లో చంద్రబాబు నాయుడు గారు పాల్గొంటారు. ఆ సభకి లక్షలాది మంది ప్రజలు వచ్చే విధంగా ఏర్పాట్లు చేసుకుంటున్నాం. ఆ సభలో జగన్ పాలన పైన ప్రజలు విసిగిపోయి ఒక ప్రభంజనంలాగా కదలి రావటానికి సిద్ధంగా ఉన్నారు. పోటా పోటీలుగా అడుగుతున్నారు, నా నియోజకవర్గంకి రండి, మా దగ్గర పెట్టండి, ఎన్ని లక్షల మంది కావాలంటే అంతమంది వస్తారని పోటా పోటీలుగా అడుగుతున్నా సమయం లేదు కాబట్టి ఇరవై తొమ్మిది పార్లమెంటుల్లో ఈ కార్యక్రమం నిర్వహించాలని చెప్పి పార్టీ నిర్ణయించింది.
పంతొమ్మిది వందల ఎనభై మూడులో విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ స్థాపించినప్పుడే తెలుగుదేశం పార్టీ పిలుస్తుంది రా కదలిరా అనే ఒక పిలుపివ్వగానే తెలుగు జాతి మొత్తం ఏకతాటిపైకి వచ్చింది. నేడు కూడా ఎనభై మూడు నాటి పరిస్థితులే ఇక్కడ పునరావృతమవుతున్నటువంటి సంగతులు, అంతకంటే దారుణమైనటువంటి పరిస్థితులు ఈ రాష్ట్రంలో ఉన్న విషయాన్ని కూడా ప్రజానీకానికి తెలియచేస్తున్నాను. లక్షలాదిగా తరలివచ్చే ప్రజలకు అవసరమైనటువంటి అన్ని ఏర్పాట్లు చేయడానికి పార్టీ నిర్ణయం తీసుకుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఆంధ్రప్రదేశ్ పూర్వ వైభవాన్ని తీసుకురావడం ఒక్క తెలుగుదేశం పార్టీకే సాధ్యమవుతుందని ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు. మళ్ళీ మా జీవితాలు బాగుపడతాయి, చెడిపోయిన ఈ రాష్ట్రం మళ్ళీ గాడిలో పడుతుంది, ఉద్యోగ, ఉపాధ్యాయ, కార్మిక, కర్షక అన్ని వర్గాలు మళ్ళీ ఆనందంగా బతకాలంటే ఇంకొక మార్గం లేదు, చంద్రబాబు నాయకత్వంలోనే అది జరుగుతుందని ప్రతి ఒక్కరూ గమనిస్తున్నటువంటి తరుణంలో వైకాపా అకృత్యాల్ని అడ్డుకునే శక్తి, సామర్థ్యం ఒక్క తెలుగుదేశం పార్టీకే ఉన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, స్వర్ణయుగం టీడీపీతో సాధ్యమవుతుందని, తెలుగుదేశం పార్టీతోనే మళ్ళీ రాష్ట్రానికి ఒక నవోదయం చూస్తుందని చెప్పి తెలుగుదేశం పార్టీ జనసేన యువత భవితకు, రాష్ట్ర భవిష్యత్తుకు ఒక భరోసా అవుతుందని ఒక మెసేజ్ ఇవ్వడానికే ఈ కార్యక్రమాలు తీసుకున్నాం. ఈరోజు బీసీలకి నలభై వేల కోట్ల సబ్ కో సబ్ ప్లాన్ ఖర్చు చేస్తే ఈయన వచ్చిన తర్వాత ఒక పైసా లేదు. స్థానిక సంస్థల్లో రిజర్వేషన్లు తీసేశాడు, దానివల్ల పదహారు వేల ఎనిమిది వందల పదవులు పోయాయి. విదేశీ విద్య లేదు, స్టడీ సర్కిల్స్ లేవు, ఎస్సీ ఎస్టీలకి ఈరోజు దాడులు చేస్తున్నాడు. ఏ వర్గాన్ని తీసుకో, వారి యొక్క బాధ ఆవేదన తప్ప ఎటువంటి కార్యక్రమం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియచేస్తూ, ఈ కార్యక్రమాన్ని రేపు పంచాయతీరాజ్ సదస్సుతో ప్రారంభిస్తున్నాం. ఎల్లుండి బీసీ జైహో బీసీ కార్యక్రమంతో ప్రారంభిస్తున్నాం. అదేవిధంగా ఐదవ తారీఖున మొదటి మీటింగ్ కనిగిరి కాన్స్టిట్యున్సీలో ఒంగోలు పార్లమెంట్లో ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం ఐదవ తారీఖున. ఆరవ తారీఖున విజయవాడ పార్లమెంట్ తిరువూరులో, అదే రోజు సాయంత్రం నరసాపురం పార్లమెంట్ ఆచంటలో జరపాలని చెప్పి నిర్ణయించాం.
తొమ్మిదవ తారీఖున తిరుపతి పార్లమెంట్ వెంకటగిరిలోను, నంద్యాల పార్లమెంట్ ఆళ్ళగడ్డలో రెండు సమావేశాలు నిర్వహించాలని తొమ్మిదవ తారీఖు నిర్ణయించాం. పదవ తారీఖున విజయనగరం పార్లమెంటు బొబ్బిలి, కాకినాడ పార్లమెంటు తునిలో రెండు సమావేశాలు పెట్టాలని నిర్ణయం చేశాం. అదేవిధంగా పద్దెనిమిదవ తారీఖున విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు శ్రీ నందమూరి తారక రామారావు గారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని గుడివాడలో నిర్వహించాలని, మచిలీపట్నం పార్లమెంటు గుడివాడలో భారీ స్థాయిలో నిర్వహించాలని నిర్ణయించిన విషయాన్ని గుర్తు చేస్తున్నాను. పంతొమ్మిదవ తారీఖున జీడీ నెల్లూరు, చిత్తూరు పార్లమెంట్లో జీడీ నెల్లూరులో చేస్తున్నాం. అదే రోజు సాయంత్రం కమలాపురంలో, మన కడప పార్లమెంట్ కమలాపురంలో అదే రోజు సాయంత్రం చేస్తున్నాం. ఇరవైవ తారీఖున అరకు పార్లమెంటు అరకు వ్యాలీ, అదేవిధంగా అమలాపురం పార్లమెంటు మండపేటలో ఇరవయో తారీఖున చేస్తున్నాం. ఇరవై నాలుగున రాజంపేట పార్లమెంటు పీలేరు, అనంతపురం పార్లమెంటు ఉరవకొండ. ఇరవై ఐదవ తారీఖున నెల్లూరు పార్లమెంట్ కొవ్వూరు అసెంబ్లీలో, కర్నూలు పార్లమెంట్ పత్తికొండ అసెంబ్లీలో ఇరవై ఐదవ తారీఖున, ఇరవై ఏడవ తారీఖున రాజమండ్రి పార్లమెంటు గోపాలపురం, గుంటూరు పార్లమెంటు పొన్నూరు, ఇరవై ఎనిమిదవ తారీఖున అనకాపల్లి పార్లమెంటు మాడుగుల, శ్రీకాకుళం పార్లమెంటు టెక్కలి, ఇరవై తొమ్మిదవ తారీఖున ఏలూరు పార్లమెంటు ఉంగుటూరు, బాపట్ల పార్లమెంటు చీరాలలో ఈ సమావేశాలు పెట్టాలని నిర్ణయం చేసిన విషయాన్ని మీ అందరికీ ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఈ ఐదవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు ఈ కార్యక్రమాలన్నీ భారీ స్థాయిలో జరుగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ, దీనికి ప్రజలందరూ సహకరించాలి. స్వచ్ఛందంగా ప్రతి ఒక్కరూ కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, జాతులకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా వాలంటరీగా వచ్చి ఈ సభని విజయవంతం చేయాలని చెప్పి రాష్ట్ర పార్టీ తరఫున ప్రతి ఒక్కరికి కోరుతూ అందరికీ నమస్కారం.
సార్, ఇద్దరు పెద్ద సభలు ఉన్నాయి కదా సార్, అది
అది ఇంకా మాట్లాడి చెప్తాం. అది కూడా ఏ ఏ సభల్లో ఎవరెవరు పాల్గొంటారనేది మళ్ళీ ఒకసారి చూసుకొని చెప్తాం. ఇదైతే షెడ్యూల్. రేపు మూడవ తారీఖు నుంచి ఇరవై తొమ్మిదవ తారీఖు వరకు జాతీయ పార్టీ అధ్యక్షుల యొక్క షెడ్యూల్.
సార్, వైసీపీ ఎమ్మెల్యే కొద్దిసేపు క్రితమే పూతలపట్టు ఎమ్మెల్యే, దళిత ఎమ్మెల్యే, ఆయన జగన్పై తీవ్రస్థాయిలో విమర్శలు చేశారు.
అందరూ ఇంకొక వారం పది రోజులైతే అందరూ ఒకలేంటి ఇద్దరేంటి, ఇప్పటికే చాలామందికి ఫోన్లు వస్తున్నాయి మాకు, పలానా వాళ్ళు కలుస్తారు, పలానా వాళ్ళు కలుస్తారు, ఆచితూచి అడుగులు వేస్తున్నాం. చాలామంది ఈ ముఖ్యమంత్రి మీద విశ్వాసం పూర్తిగా పోయింది. దానివల్ల అందరూ ఒకలేంటి ఇద్దరేంటి, ఏదో లిస్ట్ అన్నాడు చూసావా, మళ్ళీ తాడేపల్లి పిల్లిలాగా మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయాడు. మీరే రాశారు ఈవేళ నిన్న పేపర్లో కూడా రాశాడు, గందరగోళంగా ఉంది, ఇప్పుడు కానీ రిలీజ్ చేస్తే పార్టీ మొత్తం గోవింద గోవింద అయిపోతుందని భయపడినట్టుగా ఉంది. మీరు రాసిన విషయాలు చెప్తున్నాను.
అట్లా వచ్చే వాళ్ళని ఎట్లా అంటే చేర్చుకుంటారా ఏంటి దాన్ని?
అదొక కమిటీ వేసాం, రెండు రకాలుగా ఉంది. కమిటీ వేసాం, వర్తున్న వాళ్ళకి పార్టీకి ఉపయోగపడిన వాళ్ళకి చేర్చుకోవడం, పాత వాళ్ళకి వాళ్ళకి కోఆర్డినేషన్ చేయడం. ఎక్కడ కూడా కొత్త వాళ్ళు వస్తే పాత వాళ్ళకి డిస్టర్బెన్స్ లేకుండా ఒక కమిటీ వేసాం, అందరితో మాట్లాడి వర్త బట్టి అవసరం బట్టి తీసుకున్నాం. అది నిరంతరం జరుగుతుంది. మళ్ళీ రేపు మధ్యాహ్నం జాయినింగ్స్ ఉన్నాయి ఇక్కడ. తెలుగుదేశం పార్టీ కంటిన్యూగా జాయినింగ్స్ పెట్టుకున్నాం పార్టీ ఆఫీస్లో. మీరు చూశారు, ఇప్పటికే రెండు మూడు ఈవెంట్లు జరిగాయి. మళ్ళీ రేపు మధ్యాహ్నం కూడా ఒక ఈవెంట్ ఉంది. ఒక వారంలో ఎవరెవరు జాయిన్ అవుతారో అవన్నీ ఐడెంటిఫై చేస్తాం. ఈ వారంలో కమిటీ అందరితో మాట్లాడి సమన్వయం చేసుకొని ముందుకెళ్తాం.
కమిటీలో ఎవరెవరు
జస్ట్ ఒక బాధ్యత ఒక్కొక్కరికి అప్పచెప్పాం, దీనికి కమిటీ అని కాదు, ఒక్కొక్క బాధ్యత ఒక్కొక్కరికి అప్పచెప్పాం. మీరు రాశారు నిన్న మొన్న ఎవరెవరికి ఏ బాధ్యతలు అనేది.
ఈ మీటింగ్లో ప్రధానంగా ఎవరెవరు ఉంటారండి? చంద్రబాబు గారు, మీరు,
లోకల్ లీడర్స్ ఒక పార్లమెంట్ యూనిట్ ఇది.
లోకేష్ గారు, మీరు కూడా.
లేదు లేదు నేను టైం ఉంటే వెళ్తుంటాను, కానీ అధ్యక్షుల వారు ప్రధానం. ఒక పార్లమెంట్ ఒక యూనిట్, పార్లమెంట్లో ఒక అసెంబ్లీలో చేస్తాం. ఆ పార్లమెంట్లో అన్ని నియోజకవర్గాల నుంచి ప్రజలందరూ హాజరవుతారు.
జనసేన, టీడీపీ.
రెండు కలిసే, కానీ కలిసి ఎప్పుడు ఏ ఏ సమావేశాలు జాయిన్ అవుతారనేది ఇంక చెప్తాం.
అంటే ఈ మీటింగ్లో ఆల్ కూడా కలుస్తారా సార్?
కలవాలి కదా, అందరం కలిసే కదా చేస్తాం. కేడర్ అంతా కలిసి పనిచేస్తారు. పవన్ కళ్యాణ్ గారు సారు ఏ ఏ సభలకు అటెండ్ అవుతారని తర్వాత చెప్తాం మీకు.
మేనిఫెస్టో కూడా నెలాఖరులో.
అది కూడా నెలాఖరు, అది ఎక్కడ చేయాలనేది డిసైడ్. సపరేట్ మీటింగ్, ఈ మీటింగులతో సంబంధం లేకుండా ఎక్స్క్లూజివ్ మేనిఫెస్టో మీటింగ్ ఒకటి పెడతాం. అది ఎక్కడ పెడతామనేది చెప్తాం. ఆఫ్టర్ పొంగలే ఉంటుంది అది ఆల్మోస్ట్,
అంటే ఈ మీటింగ్స్ అన్నీ అయిపోయిన తర్వాత పెడతారు.
అంతే కదా. ఓకే.
టిఎన్టీయూసీ వాళ్ళు ఒక బస్సు యాత్ర టెక్కలి నుంచి ప్రారంభించి అన్ని నియోజకవర్గాలకి తిరుగుతున్నారు. ఒక బస్సుకి బ్రాండ్ చేశారు. ఆ బ్రాండింగ్ చేయడమే కాకుండా అక్కడ ఉన్నటువంటి కార్మికులందరికీ కలిసి తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడు కార్మికులకి, కార్మికుల సంక్షేమానికి ఏం చేసింది, ఆ రోజు ఏవైతే బోర్డులు ఉండేయో బోర్డుల ద్వారా అన్ని ఇబ్బందులకు కూడా పుట్టిన నుంచి చనిపోని వరకు కార్మికుడికి అన్ని రకాల సహాయ సహకారాలు అందించాం. వీళ్ళు వచ్చిన తర్వాత బోర్డులన్నీ నిర్వీర్యం చేయడం కాదు, బోర్డులో ఉన్న డబ్బు కూడా వీళ్ళు వాడుకొని ఎవరికి ఎటువంటి పథకాలు లేకుండా చాలా ఇబ్బంది పెడుతున్నారు. అవన్నీ కార్మికులకి ఎక్స్ప్లెయిన్ చేయడం, రేపు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ ఏ కార్యక్రమాలు చేస్తామో ఎక్స్ప్లెయిన్ చేయడానికి ఒక బస్సు యాత్ర కూడా పెట్టుకున్నారు. ఆ పోస్టర్ కూడా ఇప్పుడు రిలీజ్ చేస్తున్నాం.